జీవితాలు ఎందుకు పనికిరానంటూ జీవితాలు మాయి. నేను అమ్మకు ఒక్కదాన్నే, అక్కలు చెల్లెలు తమ్ములు ఎవ్వరు నాకు లేరు. అయితే నా స్థితి చాలా ఘోరమైన స్థితి నాది, పనికి మాలిన స్థితి. అక్కడ కాగితాన్ని పడేసినట్టుగా నా జీవితాలు అటువంటి జీవితం నాది. ఒకవేళ కాగితం అన్న పనికి వస్తుందేమో మంటకు, కానీ నేను పనికిరాని జీవితం నాది. ఎంతమంది ఎలేసినా కానీ నా తండ్రి నన్ను ఎలేయకుండా, మాది చిన్న పూరి గుడిసె. నా తల్లి నా తండ్రి ఆత్మీయ తల్లి తల్లిదండ్రులు అంటే నా తల్లిదండ్రులు కాదు, నన్ను తల్లిదండ్రులు నన్ను చేరతీయలేదు కానీ చాలా నాకు చేతబడి చేసి చాలా చిన్న పిల్లలు, నలుగురు పిల్లలు. ఆ స్థితిలో ఉన్నప్పుడు అయ్యగారు అమ్మ చిన్న పూరి గుడిసెలో వంగబడి చక్కగా నిలబడి రావటానికి కూడా అవకాశం లేదు. అలాంటి స్థితిలో కూడా నా తల్లి వంగబడి వచ్చి ఓదార్చుతూ, నేను మంచం మీద పడి ఉన్నప్పుడు ఎవరు నా బంధువులు స్నేహితులు ఎవరు నన్ను ఓదార్చి చేరదీయలేదు. కానీ నా తల్లి నా తండ్రి మరి నన్ను చెయ్యి బట్టి లేవనెత్తిండ్రు. ఇది నిజమైన సత్యం మాట, నేను కావాలని చెప్పలేదు ఈ మాట. ప్రతి వారం నా నుంచి వాళ్ళకి వచ్చేది ఏమి లేదు. ఆ రోజులలో రూపాయి రెండు రూపాయలే, అది పెద్ద ఘనము. అయినా కానీ నా తల్లిదండ్రులు తేళ్ళు పాములు కుట్టి కాళ్ళు ఆసి ఎంతో ఘోరమైన స్థితిలో వచ్చి ఇదే రీతిగా ఇటునే కూటమి పెట్టిండు. ఒక రోజు పండగ సందర్భం అని మాకు ఏమీ తెలియదు, పండుగ ఏంది అసలు, దేవుడు ఏందా, ఎట్లా చేయాలా ఏం చేయాల్సింది కూడా తెలియదు నాకైతే. అయినా కానీ నా తండ్రి నన్ను నిలబెట్టుకొని మరి ఇలా చేయాలా ఇట్లా చేయాలా మరి చెప్పుకుంటూ వచ్చేది. ఒకరోజు ఇట్నే మంచంలో నేను పడి అస్సలు లేవట్లేదు. అయితే మరి అప్పుడు ఫోన్లు కూడా నాకు తెలి నాకు చేయటం తెలియదు, అయ్యగారి కాడ ఉండలే కానీ మాకు తెలియదు. అయితే పిలుచుకున్నట్టుగా మరి నా కొరకు ఫోన్ చేసినట్టే వచ్చిండు. అమ్మ నువ్వు మంచంలో పడుకొని ఉండవు కదా, జ్వరంతో ఉండవమ్మ నువ్వు, నిన్ను పలకరించే వాళ్ళు లేరు కదా అని మరి నన్ను వచ్చి లేపి పలకరించి వస్తానే మరి ఒక ఇడ్లీ ఇడ్లీ తీసుకొని వచ్చేది తినిపించి లేపి కూర్చోబెట్టిండు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు మరి ఏ బలహీనత కూడా నాకు లేకుండా మంచిగా ఉండటానికి అవకాశం ఇచ్చిండు దేవుడు. అయితే నా నా ప్రార్థన కాదు, నా మంచితనము కాదు, నా ఓపిక కాదు, ఆత్మీయ తల్లి తండ్రి శ్రమ పడి నా కొరకు శ్రమ పడి వాళ్ళ ప్రార్థన ద్వారా మరి ఎన్నో రోజులు ఉపవాసాలు ఉండి మా గ్రామము కరెంట్ లేని గ్రామము, మరి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు లేరు. అలాంటి స్థితిలో కూడా మరి ఈ కరెంటు నా తండ్రి ఎప్పుడైతే ఈ గ్రామంలోకి, ఈ ఊర్లోకి, ఈ పల్లెటూరులోకి అడుగు పెట్టిండో అప్పటి నుంచి ఇక్కడ మరి కరెంటు, మరి ఏదన్నా చిల్లర వస్తువులు రావటానికి కూడా బేరగాళ్ళు ఏదన్నా తీసుకొని వచ్చేటానికి మరి రోడ్లు, ఇలాంటి అవకాశాలన్నీ మరి నా తండ్రి వచ్చినాకనే ఈ గ్రామానికి అన్ని అవకాశాలు కుదిరినాయి. అయ్యే కాదు, ఈ ఊర్లో ఉన్న రైతులకు కూడా మరి బోర్లు పడటానికి, పంటలు పండించుకోవటానికి మరి ఎంత అవకాశం ఇచ్చినట్టు నా తండ్రి ఇక్కడ అడుగు పాదాలు ఎప్పుడైతే ఈ గ్రామంలో పెట్టిండో ఆ పాదాల దుమ్ము ఈ గ్రామంలో పడ్డప్పుడే మాకు ఎంతో మంచి అవకాశం మాకు ఇచ్చిండు. మరి నేనైతే నాకైతే నాకే కాదు నా పిల్లలకు, నా భర్తకు, నా భర్త ఒకరోజు సంక్రాంతి అప్పుడు, ఇది నిజమైన సత్యమైన మాట, సంక్రాంతి రోజు అందరూ పండగ బాగా చేస్తారు కదా, మీ అందరికీ తెలుసు. అయితే మేము కూడా సంక్రాంతి పండగ చేసుకోవాలని బాగా సంతోషంగా ఉండు, అప్పలకి అన్నిటికీ నానబోసుకొని ఉండము. అయితే అనుకోని రీతిగా మరి అమ్మటే ఆయన కడుపు నొప్పి వచ్చేసింది. ఆ కడుపు నొప్పి వచ్చి అసలు తట్టుకోలేక మరి మరణిస్తాడు, అసలు నేమైతే చనిపోతాడు, పిల్లలు లేక పిల్లలు ఏటవుతారో మేమైతే ఏటవుతామని చాలా బాధపడి ఏడ్చుకుంటున్నాం ఉండము. మరి అదే అప్పుడు మాచలు తీసుకొని పోయినాం, చనిపోతాడని నా ఆశ, ఇక బతకడు అంటే మెలలు తిరిగిపోతున్నాడు. మాచర్ల తీసుకొని పోయినాం. మాచర్ల తీసుకపోతే ఆయన అయితే డాక్టర్ ఒక్క మాత్ర కూడా ఆయన అతనికి ఎమ్మటే ఆపరేషన్ చేయాలి, లేకపోతే చనిపోతాడని చెప్పిండు. ఆత్మీయ తండ్రి ప్రార్థన అయితే ఎప్పుడు చేసిండో మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ నొప్పి అనేది అది ఏది లేకుండా మరి మా పిల్లలకు తల్లిదండ్రులు ఇద్దరం లేకుండా అయిపోయే వాళ్ళమే. మేము ఇప్పుడు కూడా పెద్దవాళ్ళ అయ్యేంతవరకు కూడా నా తల్లిదండ్రులు ఉంచడానికి నా పిల్లలకు ఆధారకర్తగా ఉంచుడు నా తండ్రి ప్రేమ వల్లనే. మరి ఇప్పుడు మరి మాకెన్నో మరి చిన్నన్న వచ్చిన కానించి మేము చిన్నన్న రావటం అసలు నేను వస్తాడు, ఈ గ్రామానికి వస్తాడు, మాకు ప్రార్థన పెడతాడు, ఇలాంటి ఇలాంటి సభలు జరుగుతాయని నేను ఎప్పుడూ ఆశించలేదు. ఆత్మీయ తండ్రి పోయినాక మాకు ఇంకా లేదులే, నా తండ్రి లేడు కదా, ఇంకా మాకే ఆశ లేదులే అని చాలా నిరాశగా అయిపోయాను. అయితే రెండు మూడు నెలల తర్వాత ఎమ్మటే చిన్న మరి రెంటాల ప్రార్థన పెట్టినప్పుడు చిన్న ఏం చెప్పిన, మేము అసలు ఏమని అసలు వత్తవాయా రావా, మరి మా కొరకు ప్రార్థన చేయ అని కూడా అనలేదు. చిన్న మాట కూడా ఆయన హెచ్చరించలేదు. మేము ప్రార్థన చేయించుకొని తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ వెనకకు పిలిచిండు. పిలిచి అమ్మ మళ్ళీ వచ్చే ఆరము నుంచి మనూర్లనే కూటం అంటే నాకైతే ఎంత సంతోషం ఉందో, ఆకాశం అందుకున్నట్టు ఎంతో సంతోషం, ఆనందము, గంతలు వేయాలన్నంత ఆనందము పొంగిపోయింది నాలో. ఎందుకంటే మేము శ్రమ పడి ఉన్నాం. మా శ్రమ ఎంత శ్రమ అంటే చెప్పలేము. చిన్న పిల్లలు వేసుకొని కూడా మరి సాగరు, మాచర్ల, తుమ్మురుకోట నైటు పగలు అనకుండా తిరిగే వాళ్ళ నేను. నేను వయసు నుంచి కూడా ఒక్కది, నా భర్త కూడా ఒక్కది వయసుది కదా అని కూడా అనుకోకుండా నేను పోయేదాన్ని, అంత ధైర్యంతో పోయేదాన్ని. అయితే నా చిన్న చిన్నన్న నాకు అంత మంచి ధైర్యం ఇచ్చి నేను వస్తున్నానక్క మీకు ఆ శ్రమ లేదని చెప్పితే పుండు అయితే మానిపోతే ఎంత సంతోషంగా ఉంటుందో, కడుపు నొప్పి వచ్చి తగ్గిపోతే ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటుందో, మరణించేవాడు బ్రతికినాడంటే ఎంత ఆనందంగా ఉంటుందో నా బ్రతుకు. నేను నిజంగా నేను మరణించి బ్రతికినానన్న అంత ఆశ నాలో పొంగిపోయింది. ఆ పొంగుడు నా తండ్రి నాకు అది మళ్ళీ ఏం చెప్పిండు, మరలా మాట అది మన ఇంట్లోనే నమ్మకోటమని చెప్తే ఇంకా మీరు చూడండి ఎంత ఆనందం ఉంటుందో. ఇంత పనికి మళ్ళీ దానికి మరి మా ఇంటికి వస్తున్నాడు, మీ ఇంట్లోనే కూటం అంటే ఎంత ఆనందం ఉంటుందంటే చెప్పండి. ఈ పనికి మళ్ళీ ఎవరు దిక్కులేని దాని కాదు, చేరదీస లేని దాని కొరకు మరి ఆ తండ్రి మరి మా ఇంటికి వచ్చిండంటే అది ఆయన కృప. పైన ఆయన నిర్ణయించి నా తండ్రిని నా కొరకు పంపించాడు. నా ఆత్మీయ తల్లి తండ్రి ప్రార్థన వ్యర్థము కాకుండా మరి చిన్న నిన్ను నిలబెట్టుకొని మా కొరకు ఇక్కడకు తీసుకొచ్చిండు. అదే కాకుండా మరలా నిన్న మాట మేము ఇక్కడ పండగ జరుగుతుందని నిజంగా నేను అనుకోలేదు, నేను అస్సలు అనుకో ఊహించుకోకూడలేదు. నేనే కాదు నా పిల్లలు కానీ ఇక్కడ ఉన్న సంఘము కానీ మేము అనుకోలేదు ఇక్కడ పండగ జరుగుద్ది జరిపిస్తాడని అనుకోలేదు. అయితే అనుకోకుండా ఫోన్ ఆయనే ఫోన్ చేసిండు, అక్క నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తలేదు అక్క నువ్వు. అయ్యా నాకు ఆ ఫోన్ ఎత్తడం సరిగ్గా తెలియదయ్యా, మరి అది ఏందో నొక్కాలంట అంటే నవ్విండు. అక్క మరి మన ఊళ్ళో రేపు పండగ అని చెబితే అసలు నేను నిజంగా నమ్మలేదు, ఇది నిజమా అబద్ధమా అని అనిపించి మళ్ళీ నా తండ్రి చెప్పిన మాట నెరవేరుతుంది, అది నిజమే అని ఎంత ఆనందపడ్డాను. అయ్యా నువ్వు వచ్చాక మాట్లాడదామయ్యా, నీ మాట గొప్పదయ్యా, మేమైతే దేవుణ్ణి చూడలేదు కానీ నీలో నుంచి దేవుణ్ణి చూస్తున్నానయ్యా నేను.
దేవుడు ఏ రూపకంగా ఉంటాడో ఏం చెప్తాడో కూడా తెలియదు, కానీ నాకు నీ రూపకంలో దేవుడు మాట్లాడుతున్నాడు నాకు ప్రభువా, నా తండ్రి మాట్లాడుతున్నాడని నాకు ఆశ కలిగి మరి నాకు చిన్న ఎంతో ఓదార్పు, వయసులో చిన్నాడు కానీ ఓదార్పులో మాకంత నూరంతులుగా పెద్ద ఓదార్పు. నా కుటుంబానికి ఎన్ని అడ్డంకులు సైతాన్ని క్రియలు శోధించినా కానీ ఆ సైతాన్ని క్రియలు పోయేటట్టుగా ఓదార్పు ఎంత ఓదార్చాడంటే నిజంగా చెబుతున్నా, నా తల్లి తండ్రులు బంధువులు స్నేహితులు అయిన వారు నా కొడుకులు కోడళ్ళు కూడా నన్ను ఓదార్చలేరేమో కానీ ఓదార్చలేరేమో కానీ కూడా కాదు, ఓదార్చలేరు కూడా. నా తండ్రి ఎంత ధైర్యం నాకు చెప్పుకుంటూ వచ్చి ఎంతో ఇబ్బందులో నుంచి నన్ను విడుదల చేశాడు. సంకెళ్ళ నుంచి కూడా విడుదల చేశాడు నన్ను. నిజమైన మాట, మేము బయటకు వచ్చే మాట కాదు ఇది. నా తండ్రి మరి ప్రభువా, నా తండ్రి మాట్లాడిన మాట, నీకు భయం లేదు, జయముతో ముందుకు వస్తావమ్మా, నువ్వు భయపడకము, మన పట్ల ఏ జమాడే తండ్రి ఉన్నాడని నన్ను ఓదార్చు చెప్పి మరి ఆయన మాట ప్రకారము నిజంగా మాకు తెలియని వ్యక్తి ఎవరు ఫోన్ చేశారో నాకైతే తెలియదు అన్న చెప్పినట్లుగా మరి అక్కడ ఏమి జరగకుండా, ఏ అడ్డంకులు జరగకుండా, ఏ ఇబ్బందులు జరగకుండా మరి మమ్మల్ని చక్కగా దేవుడు ఇంటికి చేర్చాడు. మరి ఆత్మీయ తండ్రి ప్రార్థన వల్లనే, చిన్న ప్రార్థన ఆత్మీయ తల్లి మా కొరకు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి కన్నీరు గారుతుందో, ఆ కన్నీరు విలువ ఒక్క బొట్టు విలువ కూడా మేము చేయలేము. ఆ రుణం మేము ఇప్పటికి తీర్చుకోలేము. మా జీవితం అంతా కూడా మా కుటుంబానికి ఇన్ని మేళ్ళు చేస్తూ, మా కుటుంబానికే కాదు మా గ్రామానికి, మా సంఘానికి, ఇంకా మా సంఘం ఎదగాల, ఇక్కడ మందిరము కట్టబడాలా, అనేకులు మార్చబడాలా, దేవుని కృప ఏందో పొందుకోవాలా. ఈ గ్రామంలో కూడా ఎంతో మంది కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉన్నారు, కానీ దేవుణ్ణి నమ్మటం లేదు. దేవుణ్ణి నమ్ముకునేటట్టుగా మీరందరూ నా చిన్న సాక్ష్యం మీ ముందుంచుతున్నా, మీరందరూ ప్రార్థన చేయమని. మా గ్రామం అంతా మారాలా, చిన్న గ్రామము, పల్లెటూరు గ్రామము అయినా కానీ నా తండ్రి ఈ గ్రామానికి వచ్చి మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మమ్మల్ని ఎంత హెచ్చరిస్తున్నాడంటే మేము చెప్పలేను. నా జీవితం అంతా వాళ్ళకు రుణపడి ఉన్నాను. ఈ చిన్న సాక్ష్యం మీ ముందుంచుతున్నాను.
ఆమేన్. మళ్ళీ అందుకే దేవుని నామానికి స్తోత్రములు. మాకిచ్చిన దైవజనులకు స్తోత్రములు. చనిపోయిన ఆయన గారు ఆయన ఆయన ఉన్నప్పుడు మేము ప్రార్థన క్రమం తప్పకుండా వచ్చేవాడిని. మధ్యలో మానేసా, మానేసి లోకం స్థితిలో నడుచుకుంటూ ఉండా. అయితే అయ్యగారు, చిన్న అయ్యగారు, పెద్ద అయ్యగారు క్రమం తప్పకుండా మా ఇంటికి రోజు వచ్చాడు. వారం వారం పెద్ద అయ్యగారు కూడా రోజు వచ్చేవాళ్ళు. అయితే నా బిడ్డకి ఎన్నాళ్ళున్నా పెళ్ళి కావట్లా. నా బిడ్డ కొంచెం సాయి నలుపు ఉండేది, సాయి నలుపు ఉండేది. అయ్యగారు రోజు క్రమం తప్పకుండా పెద్ద అయ్యగారు చిన్న అయ్యగారు వారం వారం వచ్చేవాళ్ళు. వచ్చి, అయ్యా నీ బిడ్డకి ఏం కాదయ్యా, దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు పెళ్ళి, నువ్వు భయపడకు భయపడకు అనేవాళ్ళు. అయ్యా నేను ఏడ్చుకుంటూ దిగులు చేసుకుంటూ ఉండేవాడిని. అయ్యా నా బిడ్డకు మ్యారేజ్ కావట్లేదయ్యా అని ఆ దేవుణ్ణి అడిగేవాడిని. అయ్యగారు చెప్పిండు, అయ్యో నీకు మంచి అల్లుడు వస్తున్నాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత జాబ్ చేసి ఆయన వచ్చాడు, నెలకు లక్ష రూపాయలు సంపాదించాడు.
స్తోత్రం,
నా బిడ్డ ఈ రోజున ఒక్క పని కూడా పోయే పని లేదమ్మా, నా అసలు పని చేసేలేదు.
స్తోత్రం,
నా బిడ్డ కుంటే కాలు బయటికి కూడా పెట్టలేదు. అంత ధనం ఇచ్చారు అయ్యగారు. మీ వల్ల అయ్యగారు, మీరు చేసిన ప్రార్థన వల్లే ఎంతో మేలు చేసిన స్వామి నా తండ్రి ఇచ్చిన సాక్ష్యం దేవుడు జీవించును గాక.
స్తోత్రం, ఆమేన్, ఆమేన్, ఆమేన్.